ఏం వ్యాపారం పెట్టాలో ఓ క్లారిటీ లేని మనోజ్కి ఓ దారి చూపించాడు బాలు. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, ఫర్నిచర్ షాప్ ఐడియా ఇచ్చింది బాలు. తక్కువ డబ్బుతో వ్యాపారం పెట్టుకునేలా హెల్ప్ చేసింది బాలు. కానీ రోహిణి ఇప్పటికీ బాలు మీనానే టార్గెట్ చేస్తోంది. ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, మీరు ఊరుకోండి అని మీనా బాలుకి చెప్తూనే ఉంటుంది. కాని బాలు మాత్రం వాడు బావుంటే చాలు, నాన్న సంతోషంగా ఉంటారు అని తండ్రిపై ప్రేమ చూపిస్తాడు. పైగా షోరూంలో ఓనర్ సీట్లో కూర్చున్న మనోజ్కి ఫోటో తీసి చూసి మురిసిపోతాడు. మీ ప్రేమను అర్థం చేసుకోవాలంటే వాళ్లకి పెద్ద మనసుండాలి అని బాధపడుతుంది మీనా. బాలుని ఓవైపు క్రిటిసైజ్ చేస్తూనే మరోవైపు ఫర్నిచర్ షాప్ చూసేందుకు వెళతారు అంతా. షాప్ చాలా నచ్చింది, మేం తీసుకుంటాం అని అంటుంది రోహిణి. ఇంకా షాప్ కొనకముందే సీట్లో కూర్చుని మురిసిపోతాడు మనోజ్. ఇంతకీ లాభాలు ఎలా ఉంటాయి అని అడిగితే అవన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాం అని తెలివితేటలు చూపిస్తుంది రోహిణి. ప్రభావతి సపోర్ట్ చేస్తుంది. ఇంటికొచ్చిన తర్వాత షాపు పేరు ఎవరిది పెట్టాలి అని డిస్కస్ చేసుకుంటారు అంతా. నానమ్మ సుశీల పేరు పెట్టాలని మీనా, బాలు, రవి, శృతి, సత్యం అంటారు. ఇంకేదైనా మోడ్రన్ పేరు ఆలోచిస్తున్నాను అంటాడు మనోజ్. ఆ మాట విని ప్రభావతి తన పేరు చెప్పడం లేదని చిన్నబుచ్చుకుంటుంది. డైనింగ్ టేబుల్ దగ్గర నుంచి రూమ్ లోపలికి వెళ్లిన తర్వాత కూడా మనోజ్, రోహిణి ఇదే డిస్కస్ చేసుకుంటారు. అటుగా వెళుతున్న బాలు తల్లిని తక్కువ చేసి మాట్లాడిన మనోజ్ వాయిస్ రికార్డు చేస్తాడు. రూంలోకి వెళ్లిన బాలుని చూసి నువ్వెందుకొచ్చావు అని నిలదీస్తారు రోహిణి, మనోజ్. ఫర్నిచర్ షాప్కి ఏ పేరు పెట్టాలని డిసైడ్ అయ్యారు అని అడుగుతాడు. నీకెందుకు, మేం ఆలోచించుకుంటాం అని పొగరుగా చెప్తుంది రోహిణి. నేను చెప్పిన పేరే పెట్టాలి అని డిమాండ్ చేస్తాడు బాలు. నీకేం సంబంధం మధ్యలో అని ఆ ఇద్దరూ రివర్స్ అయ్యేలోగా అమ్మ పేరుతో ప్రభావతి ఫర్నిచర్ షాప్ అని పెట్టాల్సిందే అని డిమాండ్ చేస్తాడు. ఆ మాట విని రోహిణి, మనోజ్ అవాక్కవుతారు. నీకెందుకురా మధ్యలో అని మనోజ్ రివర్స్ అవ్వగానే తాను రికార్డు చేసిన ఆడియో వినిపిస్తాడు. నువ్వు అన్నమే తింటున్నావా, మనిషివేనా అసలు అంటూ గడ్డి పెడతాడు బాలు. ఆ ఆడియో అమ్మ వింటే ఏమవుతుందో తెలుసు కదా అని వార్నింగ్ ఇస్తాడు. ఇదంతా బయట నుంచి వింటుంది మీనా. బాలు బయటికి రాగానే అడిగేస్తుంది, మీకు అత్తయ్యకి క్షణం పడదు, ఆవిడ మిమ్మల్ని తిట్టడం, మీరావిడ్ని రెచ్చగొట్టడం ఇదే కదా పని, అయినా ఆవిడంటే ఎందుకంత ప్రేమ అని అడుగుతుంది. అమ్మ చేత్తో అన్నం తినాలని ఉంటుంది, కానీ అనుకున్నవన్నీ జరగవు కదా అని బాధపడతాడు బాలు. ఆమె నన్ను శత్రువుగా చూసినంత మాత్రాన అమ్మ కాకుండా పోదు కదా అని ప్రేమను వ్యక్తం చేస్తాడు. నన్ను దగ్గరికి తీసుకుని ప్రేమగా పిలిచే రోజు కోసం ఎదురుచూస్తున్నాను అంటూ ఎమోషనల్ అవుతాడు బాలు. ఇదంతా వింటుంది ప్రభావతి. ఎప్పటిలా విని మళ్లీ బుద్ధి చూపిస్తుందో లేదంటే బాలుపై ప్రేమనే చూపిస్తుందో వచ్చేవారం ఎపిసోడ్లో హైలైట్ కాబోతోంది.